అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కాకరకాయ కరకరలాడే కాకరకాయ ఫ్రై అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక హాఫ్ కేజీ కాకరకాయ తీసుకున్నానండి. ఇవి నాటు కాకరకాయ, ఇవి మా ఇంట్లో కాసాయన్నమాట చెట్టుకి అవ్వండి కాకరకాయలు. ఓకేనండి, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటికి కావాల్సింది పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా పొడి, అల్లం పేస్ట్ అండి, ధనియాల పొడి అండ్ ఫుడ్ కలర్ అండి. ఇది ఆప్షనల్ అండి, మనకి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఎందుకంటే మనం బయట తెచ్చుకునేది కలర్ఫుల్గా ఉంటుంది కదా, కావాలంటే వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి పిండ్లు అండి. ఇది వచ్చేసి శనగపిండి అండి, బేషన్ పిండి అని కూడా అంటారు కదా, అదండి. తర్వాతకి ఇది బియ్యపు పిండి అండి, ఇది కార్న్ఫ్లోర్ అండి. అలాగే చిల్లీస్, కరివేపాకు కడిగి పెట్టుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు మనం కాకరకాయల్ని కట్ చేసుకుందామండి. ఎలా కట్ చేసుకోవాలో ప్రిపేరింగ్ చూపిస్తానండి. ఇప్పుడు మనం ఇప్పుడు కాకరకాయ తీసుకున్నాం కదండి, ఈ ముందు ఉన్న ముచ్చిక తీసేసి మనం ఇలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది తీయక్కర్లేదు, ఇది మనం తినేటప్పుడు ఇలా పట్టుకొని తినొచ్చండి. ఇలా ఈ విధంగా ఈ ముందున్నది తీసేసి ఇలా కట్ చేయాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇది బార్ ఎక్కువగా ఉందనుకుంటే మనం కొంచెం కట్ చేసేయచ్చండి. ఓకేనండి, ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్నాక మీకు చూపిస్తానండి. చూడండి, నేను కాకరకాయలని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇది ఉంచాను, ఇది ఎందుకంటే మనం ఫ్రై చేసుకుంటాం కదా, ఇలా పట్టుకొని తింటే బాగుంటుందండి. ఓకేనండి, అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాం. పెద్దవి అనుకోండి ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి, చిన్నవి అయితేనే మామూలుగా ఇలా కట్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనము వీటిల్లోకి ఇలా వద్దు అనుకున్నాం అనుకోండి, ఇవి కాడలు పెద్దగా ఉన్నప్పుడు మనం ఇలా తీసేసుకుంటే సరిపోద్దండి. మరి పెద్దగా ఉన్నాయి, ఇలా తీసేసుకుందాం. పండినా బాగానే ఉంటాయి. గింజలు కావాలంటే ఉంచుకోవచ్చు అంటే, లేకపోతే తీసేయచ్చు. నేనైతే ఉంచానండి, అదే విధంగా వేసాను, ఎందుకంటే మంచిగా క్రిస్పీగా తింటుంటే బాగుంటుంది. మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, బాగుంటుందండి. ఈ విధంగా తీసుకున్నాక ముందు మనం పసుపు తీసుకోవాలండి. పసుపు ఒక స్పూన్ పసుపు అండి. తర్వాతకి ఉప్పు అండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉంటుందండి ఇది. ఓకేనండి, ఉప్పు, కారం అండి, ఈ కారం ఇది సరిపోతుంది. ఓకేనండి, ఇది వచ్చేసి గరం మసాలా అండి కొంచెం.
ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇది గార్లిక్ పేస్ట్ అండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూన్ అండి. ఇది బియ్యపు పిండి అండి. బియ్యపు పిండి వచ్చేసి నేను వన్ బై ఫోర్త్ కప్ తీసుకుంటున్నాను. ఓకేనండి, వన్ బై ఫోర్త్ కప్ అండి. ఈ విధంగా వేసుకోవాలి. ఇది కార్న్ఫ్లోర్ అండి, వన్ బై త్రీ కప్ అండి. ఇది శనగ శనగపిండి అండి. ఇది బేషన్ దాల్ అంటారు కదా, అదండి. వన్ బై టూ కప్ అండి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇది మనకి పకోడీలాగా చేస్తున్నాం కదా, కాకరకాయ పకోడీలాగా, అందుకని ఇది వేసుకోవాలి. నేను వచ్చేసి పించాపు ఫుడ్ కలర్ వేస్తున్నానండి. అది మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మంచిగా కలర్ఫుల్గా ఉండటానికి వేసుకుంటున్నానండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనం వీటినన్నిటిని మిక్స్ చేసుకోవాలండి. ఇలా ముందుగా కలుపుకోవాలండి. ఇలా ఇలా టర్న్ చేసుకుంటే మంచిగా పిండి అంతా కలుస్తుంది కదా. ఇప్పుడు మనం కొంచెం వాటర్ ఇలా చిలకరించాలండి. ఎక్కువ పోయొద్దండి, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి. మనం పకోడీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ ముక్కలకి పిండి పట్టాలన్నమాట. ఎంతో కరకరలాడే కాకరకాయ ఫ్రై మనం చేసుకుందామండి. పకోడీ లాంటి కాకరకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి. ఇలా మనకి మధ్య మధ్యలో కాకరకాయ పడాలండి. ఓకేనా. ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు మనకి డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అండి. మనకి డీప్ ఫ్రైకి ఎక్కువే పట్టిద్ది కదండి ఆయిల్. ఇలా ఆయిల్ పోసుకోవాలండి. చూడండి, మనకి ఆయిల్ వేడైంది కదా. మనము ఇప్పుడే ఉప్పు కారం ఏమైనా తక్కువైతే చూసుకోవాలండి. కొంచెం కొంచెం ఇలా టేస్ట్ చూస్తే మనకి ఏమైనా తగ్గితే ఇప్పుడు వేసుకోవచ్చు అండి. ఉప్పు కానీ కారం కానీ ఏమైనా. నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి వేసుకుందామండి. ఈ మిశ్రమాన్ని ఈ ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు. ఓకేనండి. ఇలా మనం అనుకుంటూ వేయాలి.
పోతుంది. ఇది పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మనం తిప్పుకుందామండి. ఇలా అంటే ఇది కొంచెం వేగాక మళ్ళీ ఇటు టర్న్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు మం మంట పెంచుకుందామండి కొంచెం. ఇవి కాకరకాయలు కదండి, మనకి కొంచెం టైం పట్టిద్దండి. ఈ కాకరకాయలో పచ్చితనం పోయే వరకు మనం రోస్ట్గా ఎంచుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. వచ్చాక మనం తీసేసుకుందాం. చూడండి, ఇవి అయినాయి కదండి. మళ్ళీ మనం ఇంకొక వాయి వేసుకుందామండి. మంట తగ్గించి వేసుకోవాలండి, ఓకేనండి. లేకపోతే మన మీద చింది పడతాయి కదా, అందుకని మనం ఇలా పెట్టేసుకోవాలండి. నేను హైలో పెట్టుకున్నాను అంటే అందుకని ఇప్పుడైతే మనం హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి ఈ విధంగా. చూడండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మంట మనం లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి, ఓకేనండి.
లో ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు మీడియం పెట్టాను కొంచెం. కరకరలాడే కాకరకాయ ఫ్రై అండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం దీన్ని రైస్లోకి, సాంబార్లోకి, దాల్లోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒట్టిగా కూడా తినొచ్చండి, పకోడీలాగా కూడా తినొచ్చు. ఇదిగోండి చేశాను. అవి తీసిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ లైట్ వేడి ఉన్నప్పుడు ఈ చిల్లీస్ని ఇలా చాకుతో ఘాటు పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం వేసుకోవాలి. కరివేపాకు కూడా అంతే వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఎమ్మి ఎమ్మి కాకరకాయ ఫ్రై రెడీ అయిందండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగుందో, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అన్నంలోకి బాగుంటుందండి. ఇట్లా ఒట్టికి కూడా తినొచ్చండి. ఎమ్మి ఎమ్మి కాకరకాయ ఫ్రై అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఎంతో నచ్చుతుంది. ఓకేనండి, నేను చెప్పిన కొలత ప్రకారం చేయండి. నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇలా మనం పట్టుకొని తినొచ్చండి మంచిగా. చూడండి ఇలా ఉంటుంది, ఇలా పట్టుకొని తినొచ్చు. Thank you అండి.